నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. గిరిజన బిడ్డలపైన ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అరాచకాల్ని ఎవరు ఖండించడానికి ముందుకు రాలేకపోవడం సిగ్గుచేటు. గిరిజనులపైన ఇంత అన్యాయం జరుగుతున్నా కూడా వారు పోడు భూములకని ఏవైతే సాఫ్ చేసుకున్న భూములు ఏవైతే ఉన్నాయో ఆ భూములపైన పట్టాలు ఇప్పటిదాకా పొందకుండా సీతక్క గారు నియోజకవర్గం కావచ్చు, రేవంత్ రెడ్డి గతంలో మాట్లాడాడు పోడు పట్టాల భూముల గురించి. గిరిజన బిడ్డలు పోడు భూముల్ని ఇప్పటిదాకా తమకు సొంతం చేసుకోలేకపోయారు, పట్టాలు కూడా వారికి దక్కలేదు. మా ప్రభుత్వం వస్తే ఆ గిరిజన ప్రజల్ని ఆదుకుంటాము, వారికి పట్టాలు ఇచ్చే కార్యక్రమం కూడా పెట్టుకుంటామని గతంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హంస ముచ్చట్లు చెప్పారు. కానీ ఈరోజు ఆ యొక్క గిరిజనులపైన పోడు భూముల పేరుతోటి అన్యాయంగా అక్రమంగా భూముల్ని చదును చేస్తున్నారు, అడవుల్ని చదును చేస్తూ ఉన్నారు, అక్రమాలకు పాల్పడుతున్నారు అనుకుంటూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ గిరిజనుల్ని హింసించడం, అడ్డొచ్చిన ఆడబిడ్డల యొక్క డ్రెస్సులు చింపడం, వారిని ఇష్టానుసారంగా ఎక్కడ పడితే ఎక్కడ ముట్టుకోవడం, విధి నిర్వహణలో ఉన్న పోలీసులు ఫారెస్ట్ అధికారులు దగ్గరుండి మరి మహిళల్ని ముట్టుకోవడం, వారి డ్రెస్సులు చించడం. గతంలో ఒక పాట ఉంది దీని గురించే, చెట్లకు కట్టేసి కూడా తిరిగి ఆడబిడ్డల బట్టలు చించిరు అనుకుంటా వ్యవహరిస్తున్న తీరు పడతా ఉంది. నిజానికి జరిగిన సంఘటన ఎక్కడంటే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ముందు పరమహంస ముచ్చట్లు, ఎన్నికల తర్వాత పరమహింస పనులు చేస్తూ ఉన్నాడు. ఇది భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ల బూరుగుపాడు మండలంలో 20 గ్రామం పరిధిలో గిరిజనులపై చేసిన ఫారెస్ట్ ఆఫీసర్ల దాడిని మీరు చూడాలి. ఇప్పుడు ఈ ఫారెస్ట్ ఆఫీసర్ల ఎంత జులుంకు పాల్పడ్డారో ఒకసారి చూపించడానికి ప్రయత్నం అయితే చేద్దాం మిత్రులారా. ఒకసారి ఈ వీడియోని పూర్తిసారి చూడడానికి అయితే ప్రయత్నం చేయండి.
ఎవరు కొట్టింది చూపి, ఎవరు కొట్టింది, ఎవరు ఎందుకు కొట్టారు? చూపిద్దు పాండి. ఎవరు కొట్టారు? మీరు కొట్టారా? ఎవరు అడిగండి, అడిగండి, చూపియండి.
చూసారా ఏంటిది ఇది? ఒక మహిళలను చూడకుండా ఆ భూముల దగ్గర జరుగుతున్న ఈ యొక్క అన్యాయాలను ఆ యొక్క ఒక ఆడపిల్ల అడ్డుపడడంతో అక్కడ చాలామంది వివాహం కాని యువతులు అయితే ఉన్నారు. ఆ యువతులు అడ్డుపడడంతో ఆ యువతుల యొక్క డ్రెస్సులు కూడా చించేస్తున్న తీరు నా వెనకాల ఉన్న ఈ సిచ్యువేషన్ మీరు చూసుకోవచ్చు. ఇప్పుడు ఇది తెలంగాణ ప్రభుత్వ కాంగ్రెస్ హయాంలో జరుగుతున్న వ్యవహారం. పోడు భూములకు పట్టాలు ఇస్తా అని చెప్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈరోజు అదే వాటిపైన ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం అటవీశాఖ అధికారులు పంపించి మరి వారిపైన జులుం, అడ్డుపడ్డ మహిళలను చూడకుండా ఇష్టానుసారంగా ముంచి ఎక్కడ పడితే అక్కడ డ్రెస్సులు చించడము. అంటే ఇది గతంలో లెగచర్లలో చూసినాం మనం ఈ విషయాన్ని. మహిళల పట్ల అసభ్యకరంగా ప్రవర్తించిన తీరు మన ముఖ్యమంత్రి యొక్క కాన్స్టిట్యున్సీని చూసాం. ఆ తర్వాత భద్రాద్రి కొత్తగూడెంలో ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డ ఈ అరాచక హస్త ప్రభుత్వాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు మంత్రి సీతక్క గారు దీనిపైన ఎందుకు స్పందించాలి? మొన్న అదేవిధంగా ఏటూరు నాగారం వైపు కావచ్చు, భద్రాచలం దగ్గరలో ఉన్న కొందరు గిరిజనుల ఇండ్లపైన బుల్డోజర్ను చలాయించారు. అంటే అడవిలో హైడ్రా జరిగినా కూడా మంత్రి సీతక్క గారు స్పందించకుండా, ఇగో ఈ వీడియో చూడండి ఒక్కసారి.
Rahul Gandhi, Rahul Gandhi, happy birthday Rahul Gandhi, happy birthday Rahul Gandhi.
ఇప్పుడు మీరు ఆ వీడియో చూశారు కదా, ఆవిడ గారు ఈ విధంగా జల్సాలు చేసుకుంటూ ఆవిడ గారు తిరుగుతూ ఉన్నారు. కానీ ఇక్కడ ముచ్చట చూసుకుంటే మాత్రము ఒక మహిళ యొక్క డ్రెస్సు చించినా కూడా ఈ సంఘటన జరిగి 2 గంటలు అవుతుంది, ఇంకో రోజు కూడా కావచ్చు, అయినా కూడా మంత్రి సీతక్క దీనిపైన స్పందించడం లేదు. మంత్రి సీతక్క గారు ఎక్కడ, మంత్రి సీతక్క గారు కనపడడం లేదు, ఆవిడ గారు ఎక్కడ అని పోస్టర్లు కొట్టేయాలి. ఇప్పుడు ఆవిడ గారు గతంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ప్రతిపక్షంలో గెలిచినప్పుడు ఆవిడ గారి యొక్క మాటలు, ఆవిడ యొక్క చిన్న డ్రామానే ప్లే చేసింది ఆవిడ. చేసి ఈరోజు మంత్రి పదవిని తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత ఏమైంది, ఈవిడ గారు ఇప్పుడు గిరిజనులపైన ఇంత అన్యాయం జరుగుతున్నా, వారి గూడాలపైన హైడ్రా బుల్డోజర్లు దూసుకొని వస్తున్నా, ఈరోజు ఆ అటవీల ఏదైతే వాళ్ళు బ్రతకడానికి పోడు భూముల కోసము అడవిని చదును చేసి కొంతవరకు ఏండ్ల తరబడి ఉన్న ఆ యొక్క భూముల్ని ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ కబ్జాలు చేద్దామని అటవీ శాఖ అధికారులను పంపించి మరి అడ్డుపడ్డ మహిళలను బట్టలు దించే విధంగా ఉంది. మరి మంత్రి సీతక్క గారు ఇప్పుడు ఎందుకు స్పందించడం లేదు? సీరియస్ యాక్షన్ తీసుకోవాలి ఆవిడ. ఆ యొక్క విధి నిర్వహణలో ఉన్న అటవీ శాఖ యొక్క పోలీస్ అధికారులు తొలగించాలి, అధికారుల నుంచి తొలగించాలా, విధి నిర్వహణ నుంచి తొలగించాలా. మరి మంత్రి సీతక్క గారేమో Rahul Gandhi long live, Rahul Gandhi long live అనుకుంటా ఆవిడ గారు చిందులేసుకుంటూ గిరిజన ఓట్లతోటి గెలిచి ఆవిడ గారు బ్రహ్మాండంగా గెలిచి, ఎక్కడ ఆవిడ గారు గెలిచింది ములుగే కావచ్చు, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏ గిరిజనుల పైన ఏం జరిగినా కూడా స్పందించాల్సింది మంత్రి సీతక్క గారు మాత్రమే. ఇది రేవంత్ రెడ్డి హయాంలో ఉండే జరుగుతుందంటే మహిళలను ఏ విధంగా అగౌరవపరుస్తున్నారో, మహిళల్ని వీళ్ళు అగౌరవించే ప్రభుత్వం వీళ్ళదా? ఇంత అగౌరవంగా ఆ మహిళల్ని బట్టలు చించుడు ఇది పద్ధతేనా? రకుల్ కేసు విషయంలో, కేటీఆర్ విషయంలో బాగా ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు వీళ్ళందరూ. ఈరోజు ఒక మహిళ బట్టలు చించేసి ఎందుకు మాట్లాడతలేరు? ఏ మంత్రి మాట్లాడడంలే, ఏ ప్రతిరోజు క్వార్టర్ దాగి కూర్చునే కార్యకర్తలు కూడా దీని గురించి ఈరోజు మాట్లాడట్లేదు, ఎవ్వరు కూడా దీని గురించి మాట్లాడలా. కానీ ఇది మాత్రం ఇప్పుడు ఈ ప్రభుత్వానికి కళ్ళకు అవపడదు. ఇది సోషల్ మీడియాలో కూడా ఎక్కువ వైరల్ కావడం లేదు, ఎందుకంటే ఇస్తుంటే మళ్ళీ ప్రభుత్వానికి చెడు పేరు తీసుకొస్తుంది. ఇప్పుడు ఎట్లాగో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇక్కడ లేడు, మిగతా వాళ్ళు కూడా లేనట్టే బిహేవ్ చేస్తూ ఉంటారు. దీనికి తగునే మూల్యం కాంగ్రెస్ పార్టీ భరించాక తప్పదు.
ప్రధానంగా మంత్రి సీతక్క గారికి అయితే రాబోయే రోజుల్లో రాజకీయంగా ఆవిడ గారు ఎక్కడ నిలబడ్డా కూడా ఆవిడ క్యాంపెయినింగ్ నేను చేస్తా, ఓడిపోయే క్యాంపెయినింగ్ నేను తీసుకుంటా. ఈరోజు మహిళలను ఇష్టానుసారంగా వారిపైన చేతులేసుడు ఇది కరెక్ట్ పద్ధత? కాంగ్రెస్ మంత్రులు ఏడైనా చచ్చిర్రా? కాంగ్రెస్ మహిళా మంత్రులు ఏడైనా చచ్చిర్రా? ఎమ్మెల్యేలు చచ్చిర్రా? లేకుంటే అధికారులు చచ్చిపోయిర్రా? లేకుంటే కాంగ్రెస్ నాయకులు అందరూ బొందలపడి చచ్చిపోయిర్రా? ఈరోజు మహిళల పట్ల ఇట్లా జులుం జరుగుతూ ఉంటే ఎందుకు మాట్లాడట్లా? నోర్లు ఎందుకు మూగబోయినాయి అందరిది? దయచేసి తెలంగాణ సమాజం మేలుకోవాలా, వీళ్ళు చేస్తున్న అరాచకాల్ని బయటపెట్టాలి. మహిళలకే స్వేచ్ఛ లేదు వీళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వంలో. అధికారులు పోలీసులను అడ్డుపెట్టుకుని మహిళలపైన ఇష్టానుసారంగా చేతులేసే వ్యవహారం అవపడతా ఉంది. రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం యొక్క దీనిపైన ఎవరు మహిళల పట్ల అగౌరవంగా ప్రవర్తించారో వారికి చెప్పుల దెబ్బలు తప్పవు.